హన్లే లదాఖ్లో ఒక రిమోట్ విలేజే ఈ హన్లే విలేజ్. హన్లే విలేజ్ పేరు వినగానే మనకు గుర్తొచ్చేది డిజర్ట్స్, ఎడార్లు. ఎటు చూసినా ఎడార్లే. ఓ పక్క ఎడారులు, ఇంకో పక్క భయంకరమైన ఇసుక తుఫాన్లు. ఇలాంటి ఎడార్లు, ఇసుక తుఫాన్ల మధ్య ఎన్నో సమస్యలు, ఎన్నో ఘట్టాలు దాటుకుంటూ ఇంకో పక్క అందమైన హిమాలయాల ప్రకృతితో ఈ రోజు నా ప్రయాణం కాదు, మనం ప్రయాణం చేయబోతున్నాం. Hello guys, Ladakh to Kanyakumari bike ట్రిప్లో ఈరోజు అయితే డే 26. సో ప్రెసెంట్ నేనైతే లే సిటీలో అయితే ఉన్నాను. సో ఈరోజు అయితే నేను లే సిటీ నుండి హన్లే అయితే వెళ్ళబోతున్నాను. సో ఒక 300 కిలోమీటర్స్ అలా ఉండొచ్చు అప్రాక్స్. సో ప్రీవియస్ వీడియోస్లో నా దగ్గర ఒక మ్యాప్ ఉందని అయితే చెప్పాను. సో ఆ మ్యాప్ కనుక మీరు ఫాలో అయితే లదాఖ్ సర్క్యూట్ అంతా ఈజీగా అయితే కంప్లీట్ చేసేయచ్చు. సో ఈ మ్యాప్ అయితే ఒకసారి చూడండి. సో ఈ మ్యాప్లో మనకి ఏది మంచి రోడ్డు, ఏది ఆఫ్ రోడ్డు, ప్రతిదీ కూడా డీటెయిల్స్ ఉంటాయి. సో ప్రెసెంట్ నేనైతే ఇక్కడ లే సిటీలో ఉన్నాను. సో ఇక్కడ నుంచి నేను అలాగే ఈ రూట్లో అయితే నేనైతే హన్లే అయితే రీచ్ అవబోతున్నాను. సో అలాగే మనకి ఇక్కడ పెట్రోల్, స్టే, ఏటీఎం ఎక్కడెక్కడ ఏ విలేజెస్లో ఉన్నాయి అన్నీ కూడా డీటెయిల్స్ దీంట్లో ఉంటాయి. సో ఫస్ట్ ఈ లదాఖ్లో నేను హన్లే ఎందుకు వెళ్తున్నాను, సో నేను ఏ రూట్స్లో వెళ్తున్నాను అనేది మీకు బైక్ మీద వెళ్తూ క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ప్రెసెంట్ ఈ రోజు అయితే నా ట్రిప్లో డే 26. సో ఇప్పుడైతే టైం ఆల్మోస్ట్ మార్నింగ్ 9 అవుతుంది. సో ఇప్పుడైతే నేను 320 కిలోమీటర్స్ దూరంలో ఉన్న హన్లే విలేజ్కి అయితే వెళ్ళబోతున్నాను. లే సిటీ మాత్రం నాకు చాలా బాగా నచ్చింది, ఎందుకంటే డిజైన్ అయితే చాలా బాగుంది ఇక్కడ. సో బేసిక్గా మనకి ఢిల్లీ కానీ ఇలా మన సిటీస్ అయితే ఉంటూ ఉంటాయి కదా, సో అవన్నీ కూడా చాలా గందరగోళంగా ఉంటాయి. ఎయిర్పోర్ట్ ఒక దగ్గర, రైల్వే స్టేషన్ ఒక దగ్గర. బట్ ఇక్కడైతే మాత్రం లే సిటీలో అలా కాదు, అన్నీ కూడా ఒక హైవే రోడ్డు మీద కనెక్ట్ అయి ఉంటాయి. సో చాలా ఈజీగా ఉంటాయి మొత్తం అన్ని ప్లేసెస్ కంప్లీట్ చేయడానికి. సో ఇక్కడైతే చూడండి, కారు అయితే 33 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంది ఇక్కడ నుంచి. సో కారు దాటిన తర్వాత మనకి ఉప్షి విలేజ్కి ముందే మనం లెఫ్ట్ డైవర్షన్ అయితే తీసుకోవాలి. సో అక్కడి నుంచి ఇంక స్ట్రైట్గా వెళ్ళిపోవడమే, డైరెక్ట్గా మనమైతే హన్లే అయితే రీచ్ అయిపోవచ్చు. సో ఈ రెండు కొండల మధ్య చూడండి ఎలా రోడ్ వేశారో, చాలా బాగా అయితే డిజైన్ చేశారు. సో ఇక్కడి నుంచి ఉప్షి అయితే 46 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంది ఇంకా.
సో ఇక్కడతో అయితే మనకి లే సిటీ ఇంకా అయిపోయినట్టే. సో ఇక్కడ నుంచి లే సిటీ ఇంకా దాటిపోయినట్టే మనం. సో ఇక్కడ చూడండి, మనకి హన్లే అయితే జస్ట్ 257 కిలోమీటర్స్ అనే డిస్టెన్స్ అయితే చూపిస్తుంది. కానీ నిజానికి హన్లే అయితే మనకి లే సిటీ నుండి సుమారుగా 300-320 కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. సో ఎక్కడికైనా మనం లదాఖ్లో ఒక విలేజ్కి వెళ్దాం అనుకుంటే చాలా డిఫరెంట్ రూట్స్ అయితే ఉంటాయి, ఒక 3-4 రూట్స్. సో మనం ఫైనల్గా మనం బైక్ మీద వెళ్ళిందే కరెక్ట్ డిస్టెన్స్. కాకపోతే ఏంటంటే సో ఆల్మోస్ట్ ఒక 2-3 రూట్లు అయితే ఉంటూ ఉంటాయి. దాంట్లో మనం ఒక రూటే వెళ్తాం. సో అందుకే మనం కరెక్ట్గా ఎక్యురేట్గా అయితే చెప్పలేము పర్టికులర్గా ఇంత డిస్టెన్సే ఉంది అని. సో ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మనకి లే నుంచి హన్లే అయితే 320, 310 కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే పడుతుందని అయితే చెప్తున్నారు. కానీ ఇక్కడ మాత్రం బోర్డు మీద జస్ట్ 257 అలా చూపిస్తూ ఉంటుంది. సో అందుకే ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి మనకి, కరెక్ట్గా కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే ఎక్యురేట్గా అయితే చూపించవు. సో అందుకే మనం పెట్రోల్ అయితే ఎక్స్ట్రాగా క్యారీ చేయడం బెటరు. సో నేను ఈ ట్రిప్లో పర్టికులర్గా ఉమ్లింగ్లా పాస్ నేను ఎందుకు వెళ్తున్నాను, సో కార్దుంగ్లా పాస్ ఎందుకు వెళ్ళలేదు, సో అలాగే లదాఖ్ సర్క్యూట్ అంతా అసలు ఎలా కంప్లీట్ చేయాలి, సో మొత్తం ఏ ఏ రూట్స్లో వెళ్ళాలి, సో అనేది కూడా మొత్తం ఈ వీడియోలో అయితే మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇక్కడ లెఫ్ట్ సైడ్లో చూడండి, ఏదో లే ప్యాలెస్లా ఉంది, కానీ నిజానికి అది లే ప్యాలెస్ కాదు, కానీ అచ్చు అలాగే ఉంది, చాలా బాగుంది. సో ఈరోజైతే వెదర్ చాలా బాగుంది, ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. సో ఇక్కడ రైట్ సైడ్లో ఉన్నది త్రిశూల్ వార్ మెమరీలు. 1962, 65, 71, 91, 99లో జరిగిన యుద్ధాలు, అలాగే ఆపరేషన్ విజయ్, కార్గిల్ వార్ యుద్ధాల్లో అమరులైన మన సోల్జర్స్ తాలూకా వార్ మెమరీలు ఇది. సో ఇప్పుడే నేను ఉప్షి చెక్ పోస్ట్కి అయితే రీచ్ అయిపోయాను. సో ఇక్కడైతే మనకి పోలీస్ చెక్ పోస్ట్ అయితే వచ్చింది. సో ఈ ఉప్షి విలేజ్ దగ్గర చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇక్కడైతే మనకి రెండు డైవర్షన్స్ అయితే వస్తాయి. లెఫ్ట్ డైవర్షన్లో వెళ్తే మనం హన్లే ఉమ్లింగ్లా పాస్ అయితే వెళ్ళొచ్చు. అదే మనం రైట్ డైవర్షన్లో వెళ్తే సో మనాలి అయితే వెళ్ళిపోతాం. సో ఈ ఉప్షి విలేజ్ దగ్గర మనం చాలా జాగ్రత్తగా అయితే లెఫ్ట్ డైవర్షన్ అయితే తీసుకోవాలి ఉమ్లింగ్లా పాస్ వెళ్ళాలనుకుంటే. సో మనం మనాలి నుంచి బార్లాచలా పాస్ పై నుంచి వచ్చామనుకోండి, ఈ రూట్ పై నుంచి ఈ ఉప్షి మీద నుంచి మనం అయితే వస్తాం. సో ఉప్షి విలేజ్ వరకు మనం మనాలి లే హైవే మీద వస్తున్నట్టు.
ఉప్షి విలేజ్ దాటానో లేదో మొత్తం లొకేషన్స్ అంతా కూడా చేంజ్ అయిపోయింది. చాలా బాగుంది, చాలా డిఫరెంట్గా ఉంది. ఒకసారి ఎదురుగా చూడండి, ఆర్మీ ట్రక్స్ అయితే వస్తున్నాయి, చాలా ఎక్కువగా వస్తున్నాయి. సుమారుగా ఒక 10-12 ఉన్నాయి మొత్తం ట్రక్స్ అయితే. నిజంగా ఇండియన్ ఆర్మీ చాలా గ్రేట్. సో ఇందాక పోలీస్ చెక్ పోస్ట్ అయితే వచ్చింది కదా ఉప్షి దగ్గర. సో టికెట్ ఫీజు లాంటిది ఏమి కూడా తీసుకోలేదు. సో అక్కడైతే ఎటువంటి పర్మిషన్స్ అలాంటివి అయితే ఏమీ అడగలేదు. So just bike number note చేసుకుని సో ఎక్కడికి వెళ్తున్నాం అనేది అయితే వాళ్ళైతే నోట్ చేసుకున్నారు. సో ఇక్కడ మనకి ఉప్షి ఇలా కారు ఇలాంటి విలేజెస్ అయితే వస్తూ ఉంటాయి మధ్యలో. సో అక్కడ మాత్రమే మనకి పెట్రోల్ అయితే దొరుకుతూ ఉంటుంది. సో పెట్రోల్ బంక్స్ ఉండవు కానీ పెట్రోల్ అయితే దొరుకుతూ ఉంటుంది షాప్స్లో. సో ఫస్ట్ నేను లదాఖ్లో కంప్లీట్ చేయబోతుంది ఉమ్లింగ్లా పాస్ అయితే వెళ్ళబోతున్నాను. సో మనం డైరెక్ట్గా ఉమ్లింగ్లా పాస్ అయితే వెళ్ళలేము, ఎందుకంటే లే నుంచి ఉమ్లింగ్లా పాస్ సుమారుగా ఒక 400 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది. సో అందుకే డైరెక్ట్గా అయితే వెళ్ళలేము. సో ఉమ్లింగ్లా పాస్కి దగ్గరలో ఒక హన్లే అని ఒక విలేజ్ అయితే ఉంది. HANLE Hanle village అయితే ఉంది. సో హన్లే విలేజ్కి అయితే నేను ఈవినింగ్ కల్లా రీచ్ అయిపోవాలి. సో లే నుంచి హన్లే విలేజ్ సో 300 నుంచి ఒక 310 కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. సో ఓవరాల్గా ఈరోజు నేను 300 కిలోమీటర్స్ అలాగా ట్రావెల్ చేయాలి. సో రేపైతే నేను హన్లే నుంచి ఉమ్లింగ్లా పాస్ అయితే విజిట్ చేయబోతున్నాను. సో ఉమ్లింగ్లా పాస్ అయితే మనకి 19,300 ఫీట్ హైట్ ఆల్టిట్యూడ్లో ఉంది. సో అదే హన్లే అయితే 13,947 ఫీట్ హైట్లో ఉంది. సో ఎందుకంటే ఉమ్లింగ్లా పాస్ అనేది one of the highest motorable pass మన ఇండియాలో. సో ఫస్ట్ ప్లేస్ అది. సో దాని తర్వాత అంత హైయెస్ట్ మోటరబుల్ మౌంటైన్ పాస్ మన ఇండియాలో కూడా ఎక్కడ లేదు. సో లే నుంచి హన్లే విలేజ్కి మనం అసలు ఆ రూట్ మ్యాప్ అనేది ఏ రూట్లో వెళ్ళాలనేది మీకైతే ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మనం బేసిక్గా ఉమ్లింగ్లా పాస్ వెళ్ళాలంటే బేసిక్గా మనం హన్లే విలేజ్లో అయితే స్టే చేయాలి నైట్కి. సో బేసిక్గా మనం లే దాటిన తర్వాత కారు, ఉప్షి అని ఒక 2 విలేజెస్ వస్తాయి. సో ఉప్షి దాటిన తర్వాత మనకి లెఫ్ట్ డైవర్షన్ అయితే తీసుకోవాలి. సో అప్పుడు మనం చుమతంగ్, మాహే, న్యోమా, లోమా అప్పుడు మనం హన్లే అయితే రీచ్ అయిపోతాం. సో ఒక్క మాహే దగ్గర మనం కొంచెం కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండాలి. సో లెఫ్ట్ డైవర్షన్లో వెళ్ళిపోతే మనం ప్యాంకాంగ్ టిఎస్ఓ లేక్ దగ్గరికి అయితే వెళ్ళిపోతాం. సో అందుకే మాహే దగ్గర రైట్ డైవర్షన్ తీసుకుంటే న్యోమా తర్వాత లోమా అయితే వస్తుంది. అప్పుడు మనం లోమా నుంచి హన్లే అయితే రీచ్ అవ్వచ్చు. సో ఎదురుగా ఈ బ్రిడ్జ్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది బ్రిడ్జ్ అయితే. సో ఈ బ్రిడ్జ్ అయితే స్నో లియోపార్డ్స్ ఇంజనీర్స్ అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారంట జూన్ 2020న. సో నేను ఇప్పుడు చెప్పిన రూటు కారు, ఉప్షి, చుమతంగు, మాహే, న్యోమా, లోమా, హన్లే. సో నేను ఇప్పుడు చెప్పిన రూట్ నుంచి కనుక మీరు వస్తే సో మీకు ఎక్కడ కూడా మౌంటైన్ పాస్ అనేది అసలు ఉండదు. సో రోడ్డు కూడా చాలా క్లియర్గా అయితే ఉంటుంది, చాలా బాగుంటుంది రోడ్డు. సో లేదు ఈ రూట్లో నాకు అసలు మొత్తం అంతా కూడా ఆఫ్ రోడ్ లేదు, సో ఫుల్ నేను అడ్వెంచర్ చేయాలి అని అనుకుంటే మాత్రం మీకు ఇంకో రూట్ అయితే ఉంది.
సో కారు ఉప్షి దాటిన తర్వాత మీరు లెఫ్ట్ డైవర్షన్ తీసుకోకుండా కొంచెం ముందుకు వస్తే తగ్లంగ్లా మౌంటైన్ పాస్ అయితే వస్తుంది. 17,400 ఫీట్లో ఉంది అది. సో తగ్లంగ్లా మౌంటైన్ పాస్ దాటిన తర్వాత ప్యాంగ్ విలేజ్ అయితే వస్తుంది. లెఫ్ట్ డైవర్షన్లో వెళ్తే మనం పోలోగోంగక్లా మౌంటైన్ పాస్ అయితే వస్తుంది. ఆ తర్వాత మీరు సుముదో అయితే రీచ్ అవుతారు. అక్కడి నుంచి మహే అయితే రీచ్ అవుతారు. సో మహే నుంచి న్యోమా, లోమా, హన్లే అయితే రీచ్ అయిపోతారు. సో ఒకవేళ మీరు కనుక ఆఫ్ రోడ్ కావాలి, నాకు మౌంటైన్ పాస్ కూడా నేను వెళ్ళాలి అనుకుంటే ఇప్పుడు చెప్పిన రూట్లో అయితే వస్తారు. లేదనంటే మాత్రం ఫస్ట్ నేను చెప్పిన రూట్లో నుంచి వచ్చేస్తే మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు అసలు. సో నేనైతే ఇంకా మంచి రూట్ ఉన్నప్పుడు మళ్ళీ ఎందుకు వేరే రూట్లో వెళ్ళడం అని చెప్పేసి సో నేనైతే మంచి రూట్లో నుంచే వచ్చేస్తున్నాము. చుమతంగ్ పై నుంచి చుమతంగు, మహే, న్యోమా, లోమా, హన్లే అయితే రీచ్ అవుతాను అలాగా. ఒకసారి ఇక్కడ కర్వ్స్ చూడండి, చాలా దారుణంగా ఉన్నాయి, చాలా డేంజరస్గా ఉంది రూట్ అయితే. అండ్ ఆర్మీ ట్రక్స్ అయితే వస్తూనే ఉన్నాయి మార్నింగ్ నుంచి అలా కంటిన్యూస్గా. సో కర్వ్స్ అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. సో ఏమాత్రం చిన్న తేడా అయినా ఇంకా రైట్ సైడ్ అయితే రివర్లోకి వెళ్ళిపోవడమే. సో రైట్ సైడ్ ఉన్నది ఇండస్ రివరు. సో ప్రెజెంట్ నాకైతే ఇంకా చుమతంగ్ విలేజ్కి అయితే 16 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంది. సో అదే హన్లేకి అయితే ఇంకా 131 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంది. సో ఫస్ట్ అసలు లదాఖ్ సర్క్యూట్ ఎలా కంప్లీట్ చేయాలి, ఎందుకంటే మనం లదాఖ్ సర్క్యూట్ అనేది ఒక సర్కిల్ లా ఉంటుంది. సో ఫస్ట్ ఏ ప్లేస్ నుంచి విజిట్ చేయాలనేది మీకు ఇప్పుడైతే చెప్తాను చూడండి. 2 టైప్స్లో మనమైతే కంప్లీట్ చేయొచ్చు ఈ లదాఖ్ సర్క్యూట్ అయితే. సో ఫస్ట్ టైప్లో లే సిటీ నుండి కార్దుంగ్లా పాస్ అయితే మనం ఫస్ట్ అయితే వెళ్ళాలి. సో అక్కడి నుంచి నుబ్రా వ్యాలీ అయితే వెళ్ళొచ్చు. డిస్కిట్ టు హండరు, టుర్టుక్ విలేజ్ అయితే విజిట్ చేసేసి సో అక్కడి నుంచి మళ్ళీ అగైన్ బ్యాక్ సైడ్ నుబ్రా వ్యాలీకి అయితే వచ్చేసి సో అక్కడి నుంచి మనం అగమ్, షాక్, డుర్బుక్ పై నుంచి తంగ్సే పై నుంచి ప్యాంగాంగ్ టిఎస్ఓ లేక్ అయితే రీచ్ అయిపోవచ్చు. సో అక్కడి నుంచి మళ్ళీ మనం చూషుల్ దగ్గర నుంచి మాహే, న్యోమా, లోమా, హన్లే అయితే రీచ్ అయిపోయి సో అక్కడి నుంచి మనం ఉమ్లింగ్లా పాస్ అయితే కంప్లీట్ చేసుకోవచ్చు. సో మళ్ళీ మనం హన్లే అయితే వచ్చేసి మళ్ళీ హన్లే పై నుంచి చుమతంగ్ పై నుంచి మనమైతే ఉప్షి, కారు, లే సిటీ అయితే మళ్ళీ రీచ్ అయిపోవచ్చు. సో ఈ సర్క్యూట్లో మనం కంప్లీట్ చేయడానికి ఇది ఒక ఫస్ట్ టైపు. సో ఈ సెకండ్ టైప్ ఏంటంటే ఫస్ట్ టైప్ మొత్తానికి రివర్స్ అనమాట.
సో ఈ లదాఖ్ సర్కిల్ అనేది మనం ఎలా అయినా కంప్లీట్ చేయొచ్చు. అంటే లే సిటీ నుంచి హన్లే ఉమ్లింగ్లా పాస్ వైపు నుంచి వెళ్ళైనా కంప్లీట్ చేయొచ్చు, లేదంటే ఫస్ట్ ఖార్దుంగ్లా పాస్ పై నుంచి వెళ్ళి కంప్లీట్ చేయొచ్చు. సో ఎలా అయినా ఆ సర్కిల్ అనేది మనం కంప్లీట్ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ నా విషయంలో ఏం జరిగిందంటే, సో నేను పర్టికులర్గా ఉమ్లింగ్లా పాసే ఫస్ట్ నేను కంప్లీట్ చేయడానికి రీజన్ ఏంటంటే, ఖార్దుంగ్లా పాస్ అయితే స్నోఫాల్ వల్ల క్లోజ్ చేశారు. సో యాక్చువల్గా నిన్న నేను లదాఖ్ సిటీకి రీచ్ అయ్యేసరికి ఆల్మోస్ట్ ఈవినింగ్ అయితే అయిపోయింది. సో నేనైతే రూమ్లో మొత్తం అంతా లగేజ్ అంతా పెట్టేసిన తర్వాత సో నేనైతే పోస్ట్ పెయిడ్ సిమ్ అయితే తీసుకోవడానికి షాప్కి అయితే వెళ్ళాను. సో జియో సిమ్ అయితే నేను 150 రూపీస్ అయితే తీసుకున్నాను పోస్ట్ పెయిడ్ సిమ్. సో ఎందుకంటే మనకు లదాఖ్, జమ్మూ కాశ్మీర్ కేవలం మనకి పోస్ట్ పెయిడ్ సిమ్ మాత్రమే పనిచేస్తాయి, ప్రీపెయిడ్ సిమ్స్ అయితే అస్సలు పనిచేయవు. సో అదే మనం లదాఖ్లో కానీ ఇక్కడ తీసుకుంటే ఏమవుతుందంటే పోస్ట్ పెయిడ్ సిమ్మే ప్రీపెయిడ్ సిమ్ ప్లాన్లో అయితే తీసుకోవచ్చు. సో ఒక 1 మంత్ 2 మంత్స్ యూజ్ చేసి మనం అయితే పడేయచ్చు ఆ సిమ్ని. సో 1 మంత్కి నేనైతే 150 రూపీస్కి అయితే తీసుకున్నాను. సో అప్పుడే నేను ఆ సిమ్ అయితే యాక్టివేషన్ చేస్తున్న టైంలో, సో కానీ ఆ షాప్ వాళ్ళు ఏమన్నారంటే, సో 2 డేస్ నుంచి ఖార్దుంగ్లా పాస్ పైన స్నోఫాల్ అవ్వడం వల్ల సో ఖార్దుంగ్లా పాస్ అయితే క్లోజ్ చేశారని చెప్పారు. సో అది వినగానే నాకైతే చాలా బాధ అనిపించింది. సో ఎప్పుడు కూడా మనకి లదాఖ్లో ఏంటంటే ఎప్పుడు ఎక్కడో దగ్గర మౌంటైన్ పాసెస్ దగ్గర స్నోఫాల్ అవుతూనే ఉంటుంది 365 డేస్ కూడా. సో నాకు అందుకే వేరే ఆప్షన్ లేదు కాబట్టి, సో అందుకే నేనైతే ఫస్ట్ ఉమ్లింగ్లా పాస్ కంప్లీట్ చేసేసి, ఆ తర్వాత ప్యాంకాంగ్ టిఎస్ఓ కంప్లీట్ చేసేసి, అప్పుడు డిస్కిట్ హండరు, అప్పుడు ఖార్దుంగ్లా పాస్ పై నుంచి లే సిటీకి అయితే రీచ్ అవుదామని డిసైడ్ అయ్యాను. సో ఈలోపు నా టైం బాగుండి ఖార్దుంగ్లా పాస్ పైన స్నోఫాల్ కనుక ఆగిపోయి బీఆర్ఓ రోడ్స్ ఆర్గనైజేషన్ వాళ్ళు మొత్తం స్నోఫాల్ కనుక క్లియర్ చేస్తే, సో అప్పుడు నేను ఖార్దుంగ్లా పాస్ కూడా కంప్లీట్ చేసేయచ్చు. ఒకసారి ఇక్కడ లొకేషన్ చూడండి, మొత్తం ఎడారిలా ఉంది ఎటు చూసినా. మొత్తం ఇసుకంతా కూడా రోడ్డు మీదకి వచ్చేసింది. ఇక్కడ ఇసుక కలర్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. సో లదాఖ్లో మనం మెయిన్ విజిట్ చేయాల్సిన ప్లేసెస్ అయితే చెప్తాను చూడండి. So Khardungla pass, Nubra valley, Diskit, Hunder, Turtuk. So అక్కడి నుంచి ప్యాంకాంగ్ టిఎస్ఓ లేకు, సో ఆ తర్వాత ఉమ్లింగ్లా పాసు, మళ్ళీ లే సిటీ. సో మీకు ఎదురుగా కనిపిస్తుంది కదా, సో అదైతే న్యోమా మిలిటరీ స్టేషను, చాలా పెద్దది న్యోమా ఆర్మీ స్టేషను. సో ఎదురుగా చివారు చూడండి, మొత్తం ఇసుకంతా పైకి లెగుస్తుంది. సో ఇసుక తుఫాన్లా ఉంది. సో ఈ టైంలో కనుక ఇసుక తుఫాన్ వస్తే ఇంక బలైపోయినట్టే. సో నిజంగా ఈ లొకేషన్ అయితే మాత్రం చాలా డిఫరెంట్గా ఉంది, మొత్తం ఎడారిలా ఉంది ఎటు చూసినా సరే. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో చూడండి, అక్కడ ఏదైనా వర్క్ చేస్తున్నారో లేదంటే నిజంగానే న్యాచురల్గా అలా ఇసుక అయితే పైకి వస్తుందో నిజంగా తెలియడం లేదు, ఇసుక తుఫాన్ లాగా. సార్ రైట్ సైడ్లో చూడండి మౌంటైన్స్, మొత్తం ఎటు చూసినా మౌంటైన్స్ అంతా కూడా ఇసుక మౌంటైన్స్ లాగా ఉన్నాయి. సో నాకు తెలిసి లెఫ్ట్ సైడ్లో ఎటో చివార ఎక్కడో శాండ్ స్టార్మ్ అయితే వచ్చినట్టుంది. సో అందుకే పైన అయితే చూడండి మొత్తం ఇసుక అయితే ఎలా ఉందో.
లే సిటీలో చూడడానికి చాలా ప్లేసెస్ ఉన్నాయి. Leh palace, hall of fame, Shanti Stupa, Gurdwara Sahib temple. So ఇవన్నీ కూడా లే సిటీలో చూడాల్సిన ప్లేసెస్. సో ఈ లదాఖ్ సర్క్యూట్ అంతా కంప్లీట్ చేస్తున్నప్పుడు సో ఆ టైంలో మనకి చాలా హైయెస్ట్ మౌంటైన్ పాసెస్ అయితే వస్తూ ఉంటాయి. సో మొత్తం మనకి 10 మౌంటైన్ పాసెస్ వస్తాయి మొత్తం లదాఖ్ సర్క్యూట్లో. సో ఇవన్నీ కంప్లీట్ చేయాలంటే మాత్రం 10-11 డేస్ పడుతుంది. సో ఫైనల్లీ నేనైతే న్యోమా టౌన్కి అయితే రీచ్ అయిపోయాను. సో ప్రెసెంట్ టైం అయితే ఆఫ్టర్నూన్ 2 అవుతుంది. సో ఇప్పుడే నేను లంచ్ కోసం అయితే ఇక్కడ న్యోమా టౌన్లో అయితే ఆగాను. సో ఇప్పుడే నేను లంచ్ అయితే కంప్లీట్ చేసేసాను. ఇంకా నాకు జస్ట్ 75 కిలోమీటర్స్ మాత్రమే ఉంది హన్లే వెళ్ళడానికి. సో నిజంగా ఈ న్యోమా టౌన్ మాత్రం చాలా డేంజరస్గా ఉంది. సో ఇక్కడ రైట్ సైడ్లో చూడండి, మొత్తం అంతా కూడా ఎటు చూసినా ఇసుక తుఫాన్ లాగా ఉంది ఇక్కడైతే. సో ఇక్కడ ఎలా ఉందంటే అసలు బయట అయితే అసలు నించోలేకపోతున్నాం. ఎందుకంటే నార్మల్గా ఇలాంటి ఏరియాస్లో చలి అయితే ఎక్స్పెక్ట్ చేస్తాం, కానీ అసలు చలికి మించింది. సో ఇసుక అయితే మొత్తం బాడీకి అయితే కొట్టేస్తుంది. అసలు లంచ్ చేస్తున్న టైంలో కూడా చాలా ఇబ్బంది అయిపోయింది నిజంగా. సో బయటికి వస్తే అసలు భరించలేము, అసలు అంత దారుణంగా ఉంది. సో జాకెట్టు మొత్తం థర్మలు జీన్ ప్యాంట్ వేసుకున్నా సరే ఆ ఇసుకనైతే ఆపలేకపోతుంది. ఆ ఇసుక తాలూకు వైబ్రేషన్ అయితే మొత్తం అంతా కూడా తెలుస్తుంది, అంత దారుణంగా ఉంది ఇక్కడ పరిస్థితి. సో ఇక్కడైతే చూడండి ఒకసారి, మొత్తం ఇక్కడ ఇసుక అంతా కూడా బ్రౌన్ కలర్లో ఉంది మొత్తం. అండ్ బ్యాక్ సైడ్ అంతా కూడా ఒక కలర్లో ఉంది, ఇక్కడ మాత్రం చాలా డిఫరెంట్గా ఉంది. సో ఇక్కడ హోటల్ వాళ్ళు ఏమంటున్నారంటే, సో సంవత్సరంలో 6 మంత్స్ మొత్తం స్నోఫాల్ అయితే అయ్యి మొత్తం స్నో అయితే ఉంటదంట ఈ మౌంటైన్స్ మీద మొత్తం ఈ లొకేషన్ అంతా కూడా. మిగతా 6 మంత్స్ కూడా స్నో అంతా కరిగిపోయి ఇలాగ ఇసుక తుఫాన్ లాగా అయితే ఉంటదంట మొత్తం అంతా కూడా. సో నిజంగా చాలా డిఫరెంట్గా ఉంది లొకేషన్స్ అయితే. ఈ లెఫ్ట్ సైడ్ అయితే ఇసుక తుఫాను బీభత్సంగా ఉంది. లదాఖ్లో ఎక్కువగా మార్చ్, ఏప్రిల్, మేలోనే ఈ శాండ్ స్టార్మ్స్ అయితే ఎక్కువగా వస్తూ ఉంటాయంట. సో ఇందాక న్యోమా టౌన్ దగ్గర సో లంచ్ చేస్తున్నప్పుడైతే సో ఆ హోటల్ వాళ్ళు అయితే మరీ మరీ చెప్పారు, సో లాస్ట్ వారం రోజుల నుంచి ఎక్కువగా ఇసుక తుఫాన్ అయితే వస్తుందని, సో వేగంగా అయితే వెళ్ళిపోమని చెప్పారు. ఓరి దేవుడా, ఏదైతే జరగకూడదో అదే జరిగిపోయింది. సో వాళ్ళు మరీ మరీ చెప్పారు హోటల్ వాళ్ళు, ఎక్కువగా ఈ మధ్యాహ్నమే ఇసుక తుఫాన్ అయితే వస్తుందని. సో అనుకున్నానో లేదో ఇంకా వచ్చేసింది. సో ఇందాక న్యోమా టౌన్ దగ్గరే చాలా ఎక్కువగా ఇసుక తుఫాన్ అయితే వచ్చింది. సో ఇప్పుడు అనిపిస్తుంది నిజంగా అక్కడ ఉండిపోయి ఉంటే బాగుండు. ఓ నాయన, అసలు రైట్ సైడ్ కానీ లెఫ్ట్ సైడ్ కానీ అసలు ఏం కనిపించట్లేదు, మొత్తం బ్లర్ బ్లర్గా ఉంది మొత్తం అంతా. ఇక్కడ ఈ శాండ్ కూడా ఈ గాలికి చాలా గట్టిగా కొడుతుంది. సో వైబ్రేషన్ కూడా చాలా తెలుస్తుంది, అంత చాలా గట్టిగా ఉంది విండ్ స్పీడ్ అయితే. సో నిజంగా చాలా దారుణంగా ఉంది ఇక్కడ సిచ్యువేషన్ అయితే. సో బండి కూడా స్పీడ్గా అయితే వెళ్ళలేకపోతుంది.
సో నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలాంటి ఒక లొకేషన్కి అయితే వస్తానని. ఎందుకంటే లదాఖ్ అంటే నేనేదో స్నో ఫాల్స్, స్నో మౌంటైన్స్ అని అనుకున్నాను, కానీ ఇలాంటి ఎడారులు కూడా ఉంటాయని నాకు ఇప్పుడే తెలిసింది. సో ఇలాంటి శాండ్ స్టార్మ్స్ కానీ, సో ఇలాంటి లొకేషన్స్ కానీ నేను బేసిక్గా యూట్యూబ్లో కూడా ఈ మధ్యకాలంలో చూడలేదు. సో నాకైతే ఫస్ట్ ఎక్స్పీరియన్స్ ఇది. సో ఇసుక తుఫాన్ వల్ల ఇంకొక మైనస్ ఏంటంటే బైక్ కానీ ఓపెన్ చైన్ అయితే చాలా కష్టం. మొత్తం ఆ చైన్కి అంతా డస్ట్ అంతా అట్రాక్ట్ అయిపోతుంది. సో మళ్ళీ వెంటనే చైన్ అయితే లూప్ చేసుకోవాల్సి వస్తూ ఉంటుంది. ఏంటో అసలు వెళ్తున్న కొద్దీ ఇంకా ఎక్కువైపోతుంది. ఎడారులు అంటే రాజస్థానే అనుకున్నాను, కానీ ఎంతకన్నా దారుణంగా ఉంది ఇక్కడ. ఓ పక్కేమో చల్లగాలి, ఇంకో పక్కి శాండ్ స్టార్ము. సో ఇక్కడ లెఫ్ట్ సైడ్లో ఇండియాలోనే ఎత్తైన హాస్పిటల్ అయితే ఉంది. అంటే హైయెస్ట్ ఆల్టిట్యూడ్లో ఉంది ఈ హాస్పిటల్ అయితే. బట్ అది కూడా కనిపించట్లేదు ఇసుక తుఫాన్ వల్ల. సో మొత్తం రైడింగ్ జాకెట్లో కానీ గ్లౌస్లో కానీ మొత్తం అంతా ఇసుక అయితే తుల్లిపోతుంది. సో నిజంగా ఇలాంటి ఇసుక తుఫాన్ ఉంటుందని తెలిస్తే సో వెనక్కున్న బ్యాగ్ అయితే కవర్ అయితే కప్పుకునేవాడిని. సో గొప్ప విషయం ఏంటంటే రైట్ సైడ్ అయితే ఫెన్సింగ్ ఉండడం వల్ల ఇంకా రోడ్ ఏదో తెలుస్తుంది. సో రైట్ సైడ్ కనుక ఆ ఫెన్సింగ్ కనుక లేకపోయి ఉంటే మాత్రం చాలా ఇబ్బంది అయిపోదును, మొత్తం ఇసుక అంతా ఈ రోడ్ అంతా కలిసిపోదును. అమ్మయ్య, ఇప్పుడు తగ్గింది ఇసుక తుఫాన్ అయితే. అసలు ఆల్మోస్ట్ ఒక 5 కిలోమీటర్స్ నుంచి నాన్ స్టాప్గా అయితే ఇసుక తుఫాన్ అయితే వచ్చింది. చాలా ఇబ్బంది అయిపోయింది. సో కరెక్ట్గా లోమా విలేజ్కి అయితే ఇంకా 18 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుండగా స్టార్ట్ అయింది ఈ ఇసుక తుఫాను. సో ఇప్పుడు ఒక 13 కిలోమీటర్స్ అలా ఉంది డిస్టెన్స్ అయితే ఇంకా. సో నిజంగా చాలా కష్టం ఇసుక తుఫాన్లో డ్రైవ్ చేయడం. ఎందుకంటే స్నో కురుస్తున్నప్పుడు అయితే మనం అయితే ఈజీగా అయితే మేనేజ్ చేయొచ్చు, కానీ ఇసుక తుఫాన్లో మాత్రం చాలా కష్టం. హెల్మెట్ ఉన్నా చాలా ఇబ్బంది అయిపోయింది. ఈ రైట్ సైడ్ రివర్ చూడండి ఎంత ప్యూర్గా ఉందో. సో చుట్టుపక్కల మొత్తం ఇసుక అంతా ఉన్నా సరే సో చాలా ప్యూర్గా ఉంది ఇక్కడ వాటర్ అయితే. సో ఇది కూడా ఇండస్ రివరే. సో ఇక్కడ రైట్ సైడ్లో చూడండి ఒక డాంకీ అయితే వెళ్తుంది, చాలా స్పీడ్గా వెళ్తుంది. సో ఇప్పుడే లోమా విలేజ్ దగ్గరలోకి వచ్చేసాను. సో ఇక్కడ రైట్ సైడ్లో ఉన్నదే Loma village. So Loma village దగ్గర అయితే ITBP check post దగ్గర అయితే ఆపేశారు. సో ఇక్కడ మనకి రెండు రూట్లు అయితే ఉన్నాయి. సో ఇలా స్ట్రైట్గా వెళ్తే మనం హన్లే అయితే వెళ్ళొచ్చు, 44 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది. సో అదే మనం లెఫ్ట్ సైడ్ వెళ్తే మనకి తారా విలేజ్ వస్తుంది, అలాగే టసకలా మౌంటైన్ పాస్ కూడా వస్తుంది. అప్పుడు మనం ప్యాంగాంగ్ లేక్ అయితే రీచ్ అవుతాం. సో ప్రెసెంట్ నేనైతే 13,861 ఫీట్ హైట్ ఆల్టిట్యూడ్లో ఉన్నాను. సో ఇదైతే లోమా బ్రిడ్జ్. సో లోమా విలేజ్కి ఎంటర్ అవ్వాలంటే ఈ బ్రిడ్జ్ పై నుంచే మనం వెళ్ళాలి ఫస్ట్. సో బ్రిడ్జ్ మాత్రం భలే ఉంది, చిన్న బ్రిడ్జ్. సో బ్రిడ్జ్ కూడా కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు పక్కన. సో నాకు తెలిసి నెక్స్ట్ ఇయర్ కల్లా రెడీ అయిపోవచ్చు.
సో ఇందాక ఐటీబీపీ చెక్ పోస్ట్ దగ్గర సో జస్ట్ ఎక్కడికి వెళ్తున్నాం, బైక్ నెంబర్ అయితే నోట్ చేసుకున్నారు అంతే. వామ్మో, రోడ్డు మీదకి ఏకంగా వచ్చేసింది ఇసుకైతే. మొత్తం ఇసుకలు అయితే రోడ్డుని కప్పేస్తున్నాయి. సో ఇందాక లోమా విలేజ్ దగ్గర ఐటీబీపీ చెక్ పోస్ట్ దగ్గర సో అక్కడైతే మన ఆంధ్రప్రదేశ్ నుండి ఒక అతనైతే పనిచేస్తున్నారు. సో అతనైతే చాలాసేపు ఆల్మోస్ట్ ఒక పావు గంట సేపు అయితే నాతో అయితే మాట్లాడారు. చాలా బాగా సపోర్ట్ చేశారు. సో ఇక్కడ సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయి, సో ఎక్కడ స్టే చేయాలి, సో మొత్తం అన్ని డీటెయిల్స్ కూడా అయితే క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశారు. సో చాలా మంచి అతను, చాలా గ్రేట్ అసలు ఇండియన్ ఆర్మీ. సో ఇలాంటి లొకేషన్స్లో ఉండడం చాలా కష్టం అసలు. సో ఇక్కడున్న లోకల్ వాళ్ళు ఏం చెప్తున్నారంటే సో ఇక్కడి నుంచి ఇంకా హన్లే అయితే ఒక 40 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉందని చెప్తున్నారు. సో ఇక్కడ రైట్ సైడ్లో ఒక విలేజ్ అయితే కనిపిస్తుంది కదా, ఒక చిన్న విలేజ్. సో ఆ విలేజ్ పేరు అయితే రోంగో విలేజ్. సో ఇక్కడ కూడా హోమ్ స్టేస్ అయితే ఉన్నాయంట. సో నేనైతే మార్నింగ్ 9, 9:30కి అలా స్టార్ట్ అయ్యాను లే సిటీ దగ్గర. ప్రెసెంట్ టైం అయితే 3:30 అలా అవుతుంది. సో ఇంకా రీచ్ అవ్వలేదు హన్లే అయితే. 300 కిలోమీటర్స్ ట్రావెల్ చేయడానికి చాలా టైం పడుతుంది. ఇంకా హన్లే రీచ్ అవ్వడానికి ఒక 35-38 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంది ఇంకా. సో ఇంకా 3:30 అలా అవుతుంది. అప్పుడే చలి అయితే చాలా ఎక్కువ అయిపోయింది. బేసిక్గా మన సౌత్ సైడ్లో అయితే వింటర్ సీజన్లో 5:30, 6:30 తర్వాత అయితే చలి ఎక్కువ అయిపోతూ ఉంటుంది. కానీ ఇక్కడ మాత్రం చాలా డిఫరెంట్. సో ఆఫ్టర్నూన్ 3 నుంచే మొత్తం వెదర్ అయితే చేంజ్ అయిపోతూ ఉంటుంది. ప్రెజెంట్ అయితే చాలా ఎక్కువ చలేసేస్తుంది. సో నేను ఇప్పుడు వెళ్ళబోతున్న హన్లే విలేజ్ అయితే, సో హన్లే అనేది ఒక రిమోట్ విలేజ్ లదాఖ్లో, లే డిస్ట్రిక్ట్ కింద వస్తుంది. చైనీస్ బార్డర్ దగ్గరలో ఉంది. సో హన్లే అనేది ఎక్కువగా ఫేమస్ దేనికంటే ఆస్ట్రానమీకి చాలా ఫేమస్, హై ఆల్టిట్యూడ్లో ఉన్న ఈ ఎడారులకైతే చాలా ఫేమస్. సో అన్నిటికన్నా చాలా ఇంపార్టెంట్ హన్లేలో మాట్లాడుకోవాల్సింది హన్లే అబ్జర్వేటరీ. సో ఎదురుగా చూడండి, లారీలు అయితే చాలా స్పీడ్గా వస్తున్నాయి. సో ఇక్కడ ఒక కార్ కానీ లారీ కానీ వెళ్తే పక్కనైతే బైక్ ఆపేయాల్సిందే. సో ఈ హన్లే విలేజ్ 17th century నుండి హన్లే మానస్ట్రీకి నిలయంగా ఉంది. సో అలాగే రీసెంట్గా హన్లే డార్క్ స్కై రిజర్వ్గా పేరు పొందింది. సో ఇక్కడ లెఫ్ట్ సైడ్లో చూడండి, ఆ మేఘాల కింద ఒక టార్నడో లాగా అయితే తిరుగుతుంది. సో నేను ఇప్పుడు వెళ్ళబోతున్న హన్లే విలేజ్లో ఉన్న సో ఇండియన్ ఆస్ట్రానమికల్ అబ్జర్వేటరీ అనేది సో వరల్డ్లోనే వన్ ఆఫ్ the highest ఇది. సో స్కై మొత్తం డార్క్గా, స్టార్స్ అన్నీ కూడా మెరుస్తూ చాలా దగ్గరగా అయితే కనిపిస్తూ ఉంటాయి. సో మన ఇండియాలోనే చాలా తక్కువ పొల్యూషన్ ఉన్న విలేజ్ ఇది హన్లే విలేజ్. ఈ హన్లే విలేజ్ అయితే 14,764 ఫీట్ హైట్ ఆల్టిట్యూడ్లో ఉంది. సో రేపైతే నేను ఉమ్లింగ్లా పాస్ అయితే వెళ్ళబోతున్నాను. సో ఉమ్లింగ్లా పాస్ అయితే 19,024 ఫీట్ హైట్ ఆల్టిట్యూడ్లో ఉంది. మన ఇండియాలోనే హైయెస్ట్ మోటరబుల్ పాస్కి అయితే రేపైతే వెళ్ళబోతున్నాను. ప్రెజెంట్ టైం అయితే ఈవినింగ్ 4 అలా అవుతుంది. సో హన్లే విలేజ్కి రీచ్ అవ్వడానికి ఇంకొక 20 కిలోమీటర్స్ అలా ఉంది. సో ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చినట్టే ఇంకా.
సో మార్నింగ్ నేనైతే లే సిటీలో 10 లీటర్స్ పెట్రోల్ అయితే కొట్టించాను టోటల్గా. సో నాకు 10 లీటర్స్ అంటే ఈజీగా ఒక 500 కిలోమీటర్స్ అలా మైలేజ్ వస్తుంది. ఎందుకంటే లే సిటీ నుంచి హన్లే విలేజ్కి అయితే ఒక 300 కిలోమీటర్స్ అలా ఉంటుంది డిస్టెన్స్. సో మళ్ళీ రేపైతే హన్లే నుంచి ఉమ్లింగ్లా పాస్ ఒక 80-90 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది. సో రెండు వైపులా కలిపి మనకు ఒక 180-200 కిలోమీటర్స్ డిస్టెన్స్ పడచ్చు. సో మొత్తానికి ఈ రోజుకి రేపటికి కలిపి అయితే పెట్రోల్ అయితే కొట్టించాను. సో ఎల్లుండి అయితే మరి చూడాలి, హన్లేలోనే మళ్ళీ ఎక్కడైనా పెట్రోల్ అయితే కొనుక్కోవాలి షాప్స్లో. ఎందుకంటే మ్యాక్సిమం హన్లే విలేజ్లో అయితే మనకి బ్లాక్లో పెట్రోల్ అయితే దొరుకుతూ ఉంటాయి షాప్స్లో. కానీ మీరు ఎవరైతే ఉమ్లింగ్లా పాస్ వస్తారో, సో ఏదైనా ఆఫ్ రోడ్ కానీ ఏదైనా పెద్ద బైక్స్ మీద కానీ వస్తే, సో లే నుంచి డైరెక్ట్గా ఉమ్లింగ్లా పాస్ కానీ వస్తే, సో మీరైతే ఒక పెట్రోల్ can అయితే క్యారీ చేయడం బెటర్ అని నా ఒపీనియన్. నిజంగా చలి అయితే మాత్రం చాలా ఎక్కువగా ఉంది. సో నిన్న ఈవినింగ్కి రీచ్ అయ్యాను లే సిటీకి. సో అప్పుడు కూడా నాకు అంత చలి అయితే అనిపించలేదు, కానీ ఈ రోజు మాత్రం చాలా ఎక్కువగా చలి అనిపిస్తుంది, ఎందుకో మరి తెలీదు. సో ఈసారి లదాఖ్ ట్రిప్లో నేనైతే టిఎస్ఓ మొర్రీ లేక్ అయితే విజిట్ చేయట్లేదు. సో ఈ ఇయర్ అయితే వెళ్ళడం లేదు, కానీ నెక్స్ట్ ఇయర్ అయితే పక్కాగా వెళ్తాను. సో నేను టిఎస్ఓ మొర్రీ లేక్ ఎందుకు వెళ్ళట్లేదు అనేది కూడా మీకు నెక్స్ట్ వీడియోస్లో చెప్తాను క్లారిటీగా. సో ఇక్కడ మీకు లెఫ్ట్ సైడ్లో కనిపిస్తుంది అంతా కూడా ఆర్మీ యూనిట్సే, చాలా పెద్దది ఉంది. అలాగే రైట్ సైడ్ మౌంటైన్ టాప్లో కనిపిస్తుంది హన్లే గొంప అది. సో ఎవరైతే మీరు లదాఖ్ బైక్ మీద వస్తారో, సో లదాఖ్ రాకముందు మీరు పోస్ట్ పెయిడ్ సిమ్ అయితే తీసుకోకపోతే, సో ఇక్కడికి వచ్చి తీసుకోవాలనుకుంటే మాత్రం మోస్ట్లీ జియో సిమ్ కన్నా బిఎస్ఎన్ఎల్ సిమ్మే బెటరు. మళ్ళీ దారుణమైన ఆఫ్ రోడ్ అయితే స్టార్ట్ అయిపోయింది. సో ఇప్పుడే నేను హన్లేకి అయితే రీచ్ అయిపోయాను. సో ఈ బ్రిడ్జ్ దాటిన తర్వాతే మనకి హన్లే విలేజ్ అయితే వస్తుంది. సో ఈ బ్రిడ్జ్ కానీ లేకపోతే చాలా కష్టం ఇక్కడ. సో ఫైనల్లీ హన్లే విలేజ్ అయితే రీచ్ అయిపోయాను. ఇక్కడ మనకి రైట్ సైడ్ వెళ్ళిన హోమ్ స్టేస్ అయితే చాలా ఉన్నాయి, అండ్ అలాగే లెఫ్ట్ సైడ్లో కూడా చాలా హోమ్ స్టేస్ ఉన్నాయి. సో ఇక్కడ రూమ్ కాస్ట్ అయితే 700 నుంచి 1500 మధ్యలో అయితే చెప్తున్నారు. సో ఒక్కసారి ఇక్కడ లొకేషన్ చూడండి ఎంత బాగుందో. సో మొత్తం అంతా కూడా గ్రీన్ కలర్లో కనిపిస్తుంది. సో కెమెరాలో ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ మొత్తం అంతా కూడా కలర్ఫుల్గా కనిపిస్తుంది. సో అక్కడ లెఫ్ట్ సైడ్ మౌంటైన్ టాప్లో కనిపిస్తుంది. సో అక్కడే ఆస్ట్రానమికల్ అబ్జర్వేటరీ ఉంది. సో ఫైనల్లీ రూమ్ అయితే దొరికేసింది. సో గాలి అయితే చాలా గట్టి కొడుతుంది. సో అమ్మయ్య ఇప్పటికి రీచ్ అయ్యాను. మార్నింగ్ 9కి స్టార్ట్ అయితే ఇప్పుడు ఈవినింగ్ 5 అవుతుంది. ఇప్పుడు రీచ్ అయ్యాను రూమ్కి. నిజంగా లొకేషన్ మాత్రం చాలా బాగుంది. కాకపోతే అసలు బయటికి అయితే రాలేకపోతున్నాను మంకీ క్యాప్ లేకుండా. సో అంత గాలి అయితే చాలా ఎక్కువ కొడుతుంది, చల్ల గాలి. సో ముక్కులో నుంచి అయితే మొత్తం కారిపోతుంది, అంత లో టెంపరేచర్లో ఉంది ఇక్కడైతే. సో నేనైతే 4 షేరింగ్ రూమ్ అయితే తీసుకున్నాము. పర్ పర్సన్కి అయితే 700 రూపీస్ అయితే పడింది. సో రూమ్ అంతా కూడా చాలా బాగుంది యాక్చువల్గా. సో హీటర్ కూడా ప్రొవైడ్ చేశారు అండ్ బైక్ పార్కింగ్ కూడా ఉంది ఇక్కడ. సో రేపైతే నేను చాలా ఇంపార్టెంట్ డే నాకు. సో నెక్స్ట్ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది, అస్సలు మిస్ అవ్వకండి.